నాగరంగారెడ్డి గారు, దేవస్థానం కమిటీ చైర్మన్ వాల్మీకి శ్రీ అక్కుల రామకృష్ణుడు గారికి ప్రత్యేకమైనటువంటి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. ఎద్దులు త్వరగా రావాలి. మన కార్యక్రమానికి ముఖ్య అతిథులు గౌరవనీయులు గౌరవ జనార్దన్ రెడ్డి గారు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. వారి సువర్ణ స్తముల మీదుగా మొదటి జతను ప్రారంభిస్తారు. ఎద్దులు లేట్ చేయకూడదు. సంతోషం, శుభ సూచకం. ఆహ్వాన కమిటీ వాల్మీకి అక్కుల గారి రామకృష్ణుడు గారు, ఎస్ మోహన్ గారు జిల్లా ఎండోమెంట్ ఆఫీసర్, గురుప్రసాద్ గారు, శ్రీమతి you Swarnamukhi గారు కార్యనిర్వహణాధికారిణి. కార్యక్రమానికి దండదాత కీర్తిశేషులు బొంగాల నీలకంఠేశ్వర రెడ్డి గారు, గారి తిరుపతి వంగాల రామలక్ష్మమ్మ గారు. ఎద్దులు లేట్ చేయకూడదు, రావాలా? గోపాల్ రథసారథి తక్షణం అందుబాటులో ఉండాలా? మా యువ సంచలనము ఈనాటి ముఖ్య అతిథి జనార్దన్ రెడ్డి గారి సమయం చాలా విలువైనది. చాలా కార్యకలాపాలు ఉన్నాయి, దయచేసి రావాలా, ఆలస్యం చేయరాదు. చిన్న రత్నము లేట్ అయితే క్యాన్సిల్ చేయబడును. ఒక్క నిమిషంలో కోర్టులో ఉండాలి ఎద్దులు. కమిటీ వారి నిర్ణయం. మీకు చాలాసేపు అయింది చెప్పి ముక్కాలు గంట అయింది. ఈ కార్యక్రమానికి నాయకులు మొదటి బహుమతిగా నలభై వేల రూపాయలు ఎల్కే తాటా రాజు నాయక్ గారు, సుబ్బు నాయక్, సుబ్బనాయక్, రంగస్వామి నాయక్, హూరా నాయక్, బాలాజీ నాయక్ ధన్యవాదాలు. రెండో బహుమతిగా ముప్పై వేలు ఇచ్చినటువంటి దాతలు వైభోగుల రాంపురం శేఖర్ గారు ఇరవై వేలు, చంద్ర పదివేల రూపాయలు ఇచ్చారు సంయుక్తంగా. మూడో బహుమతిగా ఇరవై వేలు ఉన్నది దోర్నాల రామకృష్ణుడు గారు, దోర్నాల ఆవుల శివుడు గారు, చిన్న దస్తగిరి గారు సంయుక్తంగా ఇచ్చారు. ధన్యవాదాలు. నాలుగో బహుమతి పదివేలు తుమ్మలూరి లక్ష్మీనారాయణ గారు, గని గ్రామము. ఐదో బహుమతి ఐదు వేలు ఉన్నది కోటమీద వెంకటనాయుడు గారు, వాల్మీకి గని. ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. వస్తున్నాయి కదా.